నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరు అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనములు. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సు నుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సు నుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. ప్రియ దేవుని బిడలారా, శరీరానుసారులు ఆత్మానుసారులు. పౌలు రెండు తెగల ప్రజల గురించి మాట్లాడాడు. శరీరాన్ని అనుసరించి జీవించేవారు, ఆత్మను అనుసరించి జీవించేవారు. శరీరమును అనుసరించి జీవించుట అనేది మానవ స్వభావములోని పాప నైజం. అనగా పాపాన్ని ఆశించడం, అందులో ఆనందించడం, మునిగిపోవడం, మానవ పాప నైజంలోని దురాశలను సమర్థించడం. అలాంటి జీవితంలో వ్యభిచారం, అపవిత్రత, ద్వేషం, స్వార్థం, కోపం మొదలైనవి మాత్రమే కాక అశ్లీలత, అశ్లీల రచనలు, బూతు సాహిత్యం, మత్తు మందులు, లైంగిక దృశ్యాలను పుస్తకాలలో, ప్రదర్శనలలో, టీవీలలో, సినిమాలలో చూచి మనసులో భావోద్రేకాలలో ఆనందించడం కూడా ఉన్నాయి. ఇవన్నీ శరీరం అనే మాటలో ఇమిడి ఉన్నాయి. ఆత్మను అనుసరించి జీవించుట అనగా పరిశుద్ధాత్మ ప్రసన్నతను వెదకడం, ఆత్మ నడిపింపుకు లోబడడం, దానిని చేయగల సామర్థ్యం కలిగి ఉండడం, దేవుని కార్యాల్లో మనసును కేంద్రీకరించడం. అలాంటి జీవితం అన్ని వేళలా దేవుని సన్నిధిలో మనస్సాక్షిని అనుసరించి నడుచుకుంటుంది. దేవుని చిత్తం మన ద్వారా నెరవేరేలా జీవించడానికి అవసరమైన కృప సహాయాలు దేవుడు మనకు దయచేస్తాడని నమ్ముతుంది. ఒకే సమయంలో శరీరాన్ని ఆత్మను కూడా అనుసరించడం అసాధ్యం. ఎవడైనా పరిశుద్ధాత్మ వలన పాపపు కోరికలను ఎదిరించక శరీరానుసారంగా జీవిస్తే అతడు దేవునికి శత్రువు అవుతాడు. దాని ఫలితం నిత్య ఆధ్యాత్మిక మరణం. ఎవరైతే దేవుని సంగతులను ప్రేమించి శ్రద్ధ కలిగి ఉంటారో వారు నిత్య జీవాన్ని, దేవునితో సహవాసాన్ని పొందుతారు. యేసుక్రీస్తును తన సొంత రక్షకుడిగా, ప్రభువుగా అంగీకరించిన క్షణం నుండి విశ్వాసి హృదయంలో పరిశుద్ధాత్ముడు నివసిస్తాడు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.